ఓకే, సో ఇక ఇప్పుడు మనం వచ్చాం సెకండ్ రౌండ్ కి. మన రూల్స్ ప్రకారం first round winning team decide చేస్తారు ఎవరు ఫస్ట్ రాబోతున్నారు, ఏ థీమ్ కి పర్ఫామ్ చేయబోతున్నారు.
ఈ రౌండ్ విన్నర్స్ మేం కాబట్టి మీ టీం నుంచి మంచి పర్ఫార్మర్ ని పంపించండి. సుధీర్ గారు.
Piyush అండ్ ankitha వస్తారు.
సుడిగాలి సుధీర్ టీం నుంచి వస్తున్నారు piyush అండ్ ankitha.
అరే వద్దురా.
ఏ నువ్వు ఆగరా.
ఐదు సంవత్సరాల క్రితం ఈ ఇంట్లో ప్రేమికుల జంట అంటే ఇష్టం లేని ఒక అమ్మాయి ఉండేది. ఆ తర్వాత ఆమె సడన్గా చనిపోయింది. అప్పటి నుంచి ఇంట్లోకి ఏ జంట వెళ్ళినా చనిపోతున్నారు. ఇప్పుడు వీళ్ళను కూడా పంపించడం అవసరమారా?
రే ఇదంతా ఎందుకు, మనకి డబ్బులు వచ్చాయా లేదా అది చూడు.
వాళ్ళు వస్తున్నారా? రండి మేడం, రండి సార్. ఇక ఈ ఇల్లు మీ సొంతం. ఎంజాయ్.
ఏంటో అంత కన్ఫ్యూజింగ్గా ఉంది.
Ankitha, Ankitha.
Ankitha!
అది గొంతు దాటి మౌనమైనది.
అది చెప్పక చెప్పిన ఊసి అలపై అలపై
నిన్న ఎరుగని మొన్న ఎరుగని బంతి పూలు పూచే.
నన్ను వదిలే, నన్ను ఇబ్బంది పెట్టకు, వెళ్ళిపో.
నా నీడ నీడ రెండు అయినది. వన్నెల చిన్నెల తాపం తొలిగా కలగా కలిగే.
La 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 la.
Piyush love you రా, లవ్ you రా. Piyush ఎలా చేశాడో అంతకు డబల్ ankitha చేసింది. ఎక్స్ప్రెషన్స్ మామూలు లేదమ్మా. నాకు నిజంగా అమ్మాయికి నిజంగా దయ్యం వచ్చిందా అన్నట్టే అనిపించింది. ఇంకోటి వెనకాల నుంచి అది ఆ దయ్యం నడిపిస్తుంది కదా తిన్ని వచ్చి చేసేది యాజ్ అలాగే. ఆ ఏడి క్రియేటర్ ఏడి? ఏమయ్యా చిట్టయ్యా, నీ దగ్గర ఇన్ని ఉన్నాయి ఏంటయ్యా? ఫస్ట్ స్టార్ట్ అయింది కదా చిట్టి, ఏంట్రా అంత ముందు ఎపిసోడ్లో చేసిన స్టైలే చేస్తున్నారా అనుకున్నాం.
సార్.
అమ్మాయి బెడ్ నుంచి లేచి వెళ్ళింది, డోర్ తరంటే అమ్మాయి లోపలికి వెళ్ళిపోయి దేవుడు అనుకున్నాం, టక్మని హ్యాండ్ వచ్చింది. నిజంగా ప్రామిస్, నాకే భయం వేసింది టప్మని. ఫ్లోర్ మూమెంట్ ఒకటి చేశాడు, చెయ్యి ఇలా పెట్టేసి ఇలా వచ్చి ఒక్కసారి చేయవరా.
సార్ ఇంత బాగా రావడం కూడా మా బాయ్స్ అందరు చాలా కష్టపడి వీళ్ళు చాలా ప్రాక్టీస్ బాగా ఇప్పించారు సార్.
రమ్మనండి అందరినీ.
హారర్ అంటే ఓని హారరే చూపించలా, దాంట్లో dance ఉంది, ఎన్ని మూమెంట్స్ ఉంది, ఇది ఒకటే చెప్పా, ఇంకెన్ని మూమెంట్స్ ఉన్నాడు మామూలుగా చేయలా, ప్రతి మూమెంట్ చాలా కొత్తగా ఉంది. హారర్లో కూడా ఇలా చేయొచ్చా అనిపించింది, చాలా బాగుంది.
Thank you sir.
Sada గారు.
Mind blowing Chitti, timing correct గా ఉంది, ఎఫెక్ట్స్ కూడా ఇంపాక్ట్ ఉంది దాని మీద, ఊరికేదో అవుతుందని కాదు. అక్కడ మిర్రర్ కూడా పగిలింది, అలాగే రాకింగ్ చైర్ అక్కడ వెనక అబ్బాయి మామూలుగా చేయలేదు మీరు కూడా నిజంగా. It was so scary watching you Piyush. Ankitha ఈసారి నీకు తినేసింది, మామూలుగా చేయలే ankitha అయితే. ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ చేంజ్ ఓవర్స్ కానీ, బిగినింగ్ అంటే దయ్యం పొజెస్ అయిన తర్వాత ఆ స్ట్రగల్ ఉంది కదా with Piyush, she showed it really well. ఇంకా ఏంటి? లేదు నేను చెప్పను, మీరు భయపడేశారు నన్ను.
Please ma'am.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి వెయ్యి.
గణేష్ మాస్టర్.
నాకు ఏం అర్థం కావట్లేదు అసలు, ఏం dance అది, ఏం పర్ఫార్మెన్స్.
ఒక టీవీని సినిమాలోకి తీసుకెళ్ళొచ్చు, సినిమాని టీవీలో చూపించడం అనేది not joke. అసలు ఏంది, ఒక్కటి ఎటు చూడాలి అర్థం కావట్లేదు, ఏం చేయాలి, ఎన్ని ఇంకొక పది కళ్ళు పెట్టుకొని రా, రావణాసురుడు తలకాయలు మొత్తం పెట్టుకొని వచ్చి చూడాలి, ఒకటి అటు ఒకటి ఇటు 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 అన్ని అబ్జర్వ్ చేయాలి. So really I respect your dance, super, very good. ఇట్లనే చేసి మాకంటే టాప్కి వెళ్ళిపోవాలి. All the best.
Dhee Jodi.